విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. మూలా నక్షత్రం వేళ శ్రీ సరస్వతీదేవి అలంకరణలో అభయమిస్తున్నారు. జగన్మాతను దర్శించుకునేందుకు భక్తులు తరలివస్తున్నారు. భక్తులతో క్యూ లైన్లు కిక్కిరిసిపోయాయి. మరింత సమాచారం మా ప్రతినిధి సూర్యారావు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
మూలా నక్షత్రం రోజున సరస్వతి అలంకృత అమ్మవారిని దర్శించుకునేందుకు రాష్ట్ర వ్యాప్తంగా పాటు తెలంగాణ నుంచి భారీ సంఖ్యలో వేలాది మంది తరలి వస్తున్నారు. అర్ధరాత్రి నుంచి తెల్లవారుజాము నుంచి వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు బారులు తీరారు. క్యూ లైన్లు, తర్వాత కంపార్ట్మెంట్లు కిటకిటలాడుతున్నాయి. ఎక్కడ చూసినా భక్తుల రద్దీ మనకు కనిపిస్తుంది. చాలామంది ఇవాళ మూల నక్షత్రం కావడంతో విద్యార్థులు చాలామంది అమ్మవారిని, సరస్వతీ దేవి రూపంలో ఉన్న అమ్మవారిని దర్శించుకునేందుకు ఎక్కువ మంది తరలి వస్తున్న వివిధ ప్రాంతాల నుంచి. తమ భవిష్యత్తు బాగుండాలని, విద్యలో సరస్వతీదేవి తమకు మంచి చేయాలని, కాపాడాలని వీరంతా వేడుకుంటున్న పరిస్థితి. కొంతమంది విద్యార్థులు ఉన్నారు, వారిని అడిగి మనం తెలుసుకుందాం. అమ్మ, ఎక్కడి నుంచి వచ్చాము?
బాపట్ల.
బాపట్ల నుంచి. ఎందుకు వచ్చావు ఈరోజు?
దర్శనానికి.
చెప్పు, ఎందుకు ఇవాళ మూల నక్షత్రం కదా?
మూల నక్షత్రం కాబట్టి దర్శనానికి వచ్చాము.
మేము సెవెన్కి వచ్చామండి, క్వార్టర్ టు సెవెన్కి. అమ్మని చూసే వెళ్ళాలి, అమ్మవారిని చూసే వెళ్ళాలి ఎట్టి పరిస్థితుల్లోనూ.
చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము శ్రీకాకుళం నుండి వచ్చాం సార్. ఉదయం ఐదు గంటలుగా దర్శనానికి వచ్చాం, ఇంకెంతవరకు దర్శనం కాలేదు. చిన్నపిల్లలతో వచ్చాం. పిల్లలకు లస్సీ ప్యాకెట్ లేదు, బిస్కెట్ ప్యాకెట్ లేదు, ఏ సౌకర్యం కూడా కరెక్ట్గా లేనట్టు అనిపిస్తుంది. ఇదిగోండి సార్ చిన్నపిల్లలు, మా పిల్లలు.
చెప్పమ్మా, ఎక్కడి నుంచి వచ్చాను?
రాజాం నుండి వచ్చాం.
రాజమండ్రి నుంచి.
రాజాం రాజాం
రాజాం. ఎలా ఉంది? ఇప్పుడే ఉంది.
ఫుల్ క్రౌడ్ ఎక్కువ ఉంది. మార్నింగ్ ఫైవ్కి అలా బయలుదేరాము. ఇంకా ఎంత ట్వెల్వ్ అవుతుంది, ఇంకా దర్శనం కాలేదు.
కాలేదు.
విద్యార్థులు ఎక్కువ మంది రావడానికి కారణం ఏంటి? స్టూడెంట్స్
సరస్వతి నక్షత్రం కదా సార్,
అంతే.
సరస్వతి నక్షత్రం కాబట్టి
సరస్వతి నక్షత్రం.
చెప్పరా తల్లి, ఎందుకు ఇవాళ వచ్చావు ఇవాళ?
ఈరోజు మూలా నక్షత్రం కాబట్టి వచ్చాము. ఈరోజు చాలా క్రౌడ్ ఉంది కాబట్టి ఈసారి చాలా లేట్ అయింది. అంతకుముందు అయితే దర్శనాలు ఫ్రీగా అయిపోయేవి, ఇప్పుడు ఈ రోజు లేట్ అయింది.
ఈరోజు లేట్ అయింది. నాకు నాకు కన్నాను దుక్కడికి వచ్చా.
చెప్పమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు?
మామా తుని తుని
తుని నుంచి వచ్చారు.
మూల నక్షత్రాన్ని అమ్మని చూద్దామని వచ్చాం.
ఇది భక్తులు విద్యార్థుల తాలూకా అభిప్రాయం. మొత్తం మీద ఈ రోజు మూల నక్షత్రం రోజున అమ్మవారిని దర్శించుకుంటే తమ కోరికలు ఫలిస్తాయని, తమ భవిష్యత్తు బాగుంటుందని, విద్యా ఉద్యోగాలు అయితే సాధిస్తామని వీరంతా కూడా ఆశగా ఎదురు చూస్తున్న పరిస్థితి. అందుకే గతంలో ఏ రోజు లేకుండా ఈ రోజు అయితే చాలా రద్దీ అయితే కనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల నుంచి ఇవాళ అర్ధరాత్రి నుంచి అలాగే తెల్లవారుజాము నుంచి భక్తులు వేచి చూస్తున్న పరిస్థితి. మొత్తం మీద భక్తుల రద్దీని నియంత్రించేందుకు కంపార్ట్మెంట్లు ఏర్పాటు చేసి తర్వాత క్యూ లైన్లోకి భక్తులను పంపిస్తున్నారు. మొత్తం మీద అయితే రద్దీ కొనసాగుతుంది. సాయంత్రానికి రద్దీ మరింత పెరిగే అవకాశం ఉంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ శేషబాబుతో Surya, ETV news, Vijayawada, art studio.